Audio Jungle.
Welcome to Waves Media Telugu. ప్రభుత్వ పాఠశాలలో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. విద్యార్థుల నుంచి ఫలితాలు సాధించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని, ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ గద్వాల్ జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తెలిపారు. బుధవారం ఉండవెల్లి మండలం బొంకూరు గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదిలో విద్యార్థులతో మాట్లాడి డిజిటల్ స్క్రీన్ల ద్వారా బోధించే పాఠ్యాంశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. You dice ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని, పాఠశాల నిధులను సంబంధ నిబంధనల ప్రకారం ఖర్చు పెట్టాలన్నారు. పాఠశాల తరగతి గదిలోనే అంగన్వాడీ కేంద్రాన్ని నిర్వహిస్తుండటంతో త్వరలోనే కేంద్రాన్ని పక్క భవనం నిర్మించాలని సంబంధిత అధికారులతో మాట్లాడారు. పాఠశాలలో గ్రంథాలయ, సమాచార, క్రమశిక్షణ, ఆరోగ్య, ఫుడ్ కమిటీల పనితీరును అడిగి తెలుసుకున్నారు. జిల్లాలోని అన్ని పాఠశాలల్లో నెలలోగా ఇంటర్నెట్ కనెక్షన్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఉపాధ్యాయులతో కలిసి కలెక్టర్ మొక్క నాటారు. ఈ పర్యటనలో విద్యాశాఖ ఏపీఓ శ్రీనివాసులు, పాఠశాల జీహెచ్ఎం మద్దిలేటి, పంచాయతీ సెక్రటరీ రజియా బేగం తదితరులు పాల్గొన్నారు.
Three six nine eleven numbers అది వచ్చేసింది. ఇక్కడ నిల ఇక్కడ నిలబడి చూసి తీసుకుంటున్నారా?
లేదు సార్, ఇట్లా ఇండివిజువల్ పోయి తీస్తాం.
అంటే ఇప్పుడు పాతది ఎప్పుడు తీసుకున్నా అదే ఫోటో వస్తాయా?
ఫొటోస్ అవే ఉంటాయి సార్. ఏం రాకపోతే మళ్ళీ మళ్ళీ ఫోటో తిప్పి తీస్తాం.
మొత్తం అటెండెన్స్ అంతా ఇదే సిస్టంలో టీచర్ టీచర్స్ అయినా స్టూడెంట్స్ అయినా
అవును సార్, క్లాస్ టీచర్ తీసుకుంటాడు సార్. క్లాస్ టీచర్ ఎవరి క్లాస్ వాళ్ళకు అప్పచెప్పాను సార్, తీసుకుంటారు సార్.
తీసుకుంటారు.
ఒకవేళ ట్రబుల్ ఇస్తే నా సెల్ ఇచ్చేస్తాను.
సో ఇప్పుడు మీరు యూడైస్లో కంప్లీట్ టీచర్ ఇన్ఫర్మేషన్ మొత్తం పెట్టారు.
కంప్లీట్ అయ్యింది సార్. ఈ డేస్లో టీచర్స్ అయిపోయింది. Daily
Daily four thirty to five thirty ఏం చెప్తున్నారు దాంట్లో?
అంటే ఒక్కో అంటే ఇక సిలబస్ కాలేకుంటే.
సిలబస్ కాలేదు కదా సార్. సిలబస్ ఇంకో తెలుగు మొన్న మొన్న వచ్చింది సార్, రెండు వేల నుంచి
అంటే మీరు యూడైస్ కూడా అప్డేట్ చేసి పెట్టండి.
చేస్తాను సార్.
మనకి ఆ ఖాన్ అకాడమీ తర్వాత
ప్రయోగాలు చూపిస్తుంది మేడం సైన్స్.
ఎలాగో మండలికి ఒకటి ఒకటి ఉంటుంది, అప్పుడు కొంచెం టూ హండ్రెడ్ ఉంటాయా?
సెక్షన్ వైజ్ ఉంటుంది సార్. మూడు వందల ముప్పై రెండు questions.
Three hundred questions. ఇవన్నీ వాస్తవానికి ఇది చేసిన దాంట్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా?
ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంటే వాళ్ళకు అంటే గవర్నమెంట్.
సూపర్ లేదు తర్వాత
స్వీపర్స్ మనకు ఉన్నాయి కదా, ఇన్ని ఇస్తున్నారు కదా, మనము హండ్రెడ్ టు టూ హండ్రెడ్ ఉంటే ఎంత ఎంత అని ఇస్తున్నారు కదా.
సార్ అవేర్నెస్ అవును సార్. అవేర్నెస్ వాళ్ళు ఓన్లీ వాష్రూమ్ వరకు, తర్వాత ఎంపీఓ వరకు పడుతుంది సార్.
Sir sir sir.